Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ సింగిల్ కూడా అయితే బేరం చేస్తున్నారు.
కెళ్ళేసుకుంటే బాగుండదు.
చూద్దాం మరి వాళ్ళు ఎంతకు తీసుకుంటారు.
ఏనా దగ్గర తీరా రెండు కెళ్ళ ఉంది, రెండు అవతల కూడా ఉంది.
వాళ్ళకు ఒకటే కూడా కావాలంట జతకి.
ఇప్పుడు ఏం చిచ్చా मैं बोले सो लेने दे दो हाथ दो, मैं वो बोले सो दे दिए हाथ दो.
వదులుకుంటే ఏం కాదు కానీ ఇప్పుడు వదులుకున్నది ఇప్పుడు కూడా సరిపోతుందా?
సో చూస్తున్నారు కదా, వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు.
हाँ वो ఒకటి
రెండు తీసుకుంటారా? ఒకటొకటి
రెండు తీసుకుందాం, రెండు ఏమన్నా
రెండు తీసుకోండి ఒకటే
రెండు వెళ్తే
మరి వాళ్ళ డిసిషన్ అయితే మారింది, రెండు తీసుకుంటారంట జత.
మాట్లాడు. ఆడ ఏమైందంటే ఓ జత నేను వేరే వాళ్ళకి బేరం పెట్టేది, ఇంకోటి వచ్చేసి అందుకే వద్దు బాయ్ పక్కన పెట్టు.
ఫుల్ అయితే బాగానే ఉండదు.
నువ్వు ఏమన్నా ఉంటే రేపు వారం పట్టుకురాస్తున్నావు. ఆ మంచి కూడా నేను ఉండను, వారం వారం ఉండను లే అంటున్నాను అనమాట.
మూడింటే ఏం చేస్తా?
నువ్వు నాకు 10 ఇచ్చినావు కదా, నువ్వు అన్నీ చూసుకున్నా కానీ నాకు డబ్బులు కూడా అట ఎట్టు ఏదన్నా కానీ సులులా
ఏం లేదు, ఏం లేదు. అట్లా చెప్పవా?
ఎక్కువ చెప్పి నేను ఎక్కువ చెప్పి
సో చూస్తున్నారు కదా, బేరం అయితే 72. మరి కొంచెం అడిగితే తగ్గే అవకాశం ఉంది.
ఎంత పట్టుకుని రా పెద్ద మంచి రా, ఎంత పట్టుకుంటారు రండి మా
మామ ఉండడు.
ఏ అట్లా కాదు, నేను ఒకటే చేస్తాను మరి.
రాండి, మీరుండాలా కోరేతోళ్ళు.
ఎంతసేపు నన్ను వేసి అనుకుని మీ ఊరు రాకుండా మీ ఊరు రాకుండా తను
ఏ నన్ను నువ్వేం పూక ఏం వేస్తావు నన్ను బాబా బాబా నన్ను నా ఏం వేస్తాడు?
సో వాళ్ళైతే రేటు మాట్లాడుకుంటున్నారు.
ఎంత కేసిన బామ్మ తగ్గేస్తుంది
నేను వద్దు అదో అదో నేను వద్దు ఆ మనిషిని అడిగిరా ఆడ ఈ తొలగిన పెద్ద మంచి లే లే వేరే వాళ్ళు వద్దు, మీరు ఎంత అడిగిరని కనుక్కొని రాపడు.
ఎవడో మంచి మాట్లాడు. నీ మనసు
లే సొమ్ము
మస్తు వేసా మామ. అవి 44 అంటే 50 వేసా చెప్తారు.
ఈ ఈ నాణ్యాలు వేరు, ఈ నాణ్యాలు వేరు, నాణ్యాలు వేరు,
ఏం మళ్ళీ
50కి అయితే తీసుకున్నాను లేబా మీ వల్ల కూడా
ఈ నాణ్యాలు వేరు అన్న, ఈ నాణ్యాలు
ఏ అన్నా సాహెబు నేను తక్కువ పెట్టాను.
పెద్ద మంచి అడుగు, నేను
ఇంకా మస్తు మామ ఏ మాట తీసేస్తుంది వద్దు.
అడుగు పోనీ మీరు అడిగే వద్దు అన్న సంతోషం మీద మీ సంస్కారం మీకు ఇచ్చిన మీరు కనుక్కొని వచ్చి అడగండి.
ఇంకా చెప్పిన మా పెద్ద మనుషులు అవునా ఎక్కడ పోలే మా మనుషులు కనుక్కొచ్చాది అన్నట్టు
వద్దు ఏమొద్దు, ఎవరైనా ఒకటే సంతలో పెట్టినాక ఏం 10 మంది ఏమి అన్నా ఏం
నీ మనసులోనైనా
కనుక్కొచ్చాది అన్నట్టు
మనం ఇది కాదు, నువ్వు కనుక్కోలేను.
నీ మనసు పెద్ద భయం తేవాలా?
ఏ ఎంత అన్ని కూడా ఇస్తాం మామ, కానీ ఇంకా పెరగొద్దు.
వద్దు నాకు 10 చాలు, 10 చాలు, లేదా పెద్ద మంచి 10 చాలు, ఏం అవసరం ఏమి ఏమేమి కాదు కూడా ఏమన్నా ఇదే 10కేం పట్టేనా
అరే ఎట్లా పట్టిస్తారు? ఫోన్ ఎట్లా పట్టిస్తారు?
లెక్క మీద ఆ లెక్క నేను తేను అట్లా అగ్గు రేట్లే తేను నేను, నా మాట నేను అగ్గు రేట్లే పట్టుకురాను. ఈ నాణ్యం దొరకవా?
సో చూస్తున్నారు కదా, కొంచెం వాళ్ళు రేటు దగ్గర వెనకాలకైతే అవుతున్నారు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇస్తానికి 5,000 తీసుకోండి. పిల్ల ఏం పిల్ల పిల్లమే కాదు, పిల్లం కాదు.
44 కొంచెం ఇడిచిపెట్టింది, కొంచెం ఇడిచిపెట్టి.